సారీ జగనే మళ్ళీ
మళ్ళీ జగనే. ఎందుకు ఎందుకు బ్రదర్?
అందరూ అందరూ ఎదవలే ఎదవలే, ఈయన కొంచెం మంచి ఎదవ అంతే.
అది ఎందుకలా?
ఎందుకలా అంటే ఈయన ఎలక్షన్ టైంలో పథకాలు గురించి చెప్పారు, ఆ పథకాలు అమలు చేశారు కదా. కొందరు అది చేసేవారు కాదు. పథకాలు ఎందుకు, ప్రజలకు ఏదైనా అభివృద్ధి చేయొచ్చు కదా అంటున్నారు. ఒకప్పుడు అభివృద్ధి ఉండేది కాదు, పథకాలు ఉండేవి కాదు. ఈయన కనీసం పథకాలైనా ఇస్తున్నారు కదా. ఇది వరకు వంద రూపాయలు మన దగ్గర తింటే ఆ వంద ఆడు తినేసేవాడు. ఈ పోనీ ఈసారి తింటుండే అనుకుందాం, పోనీ అందులో పది రూపాయలు మనం పెడుతుండే కదా. ఒకప్పుడు ఆ లెక్క ఉండేది కాదు, బొక్క ఉండేది కాదు. ఒకటైతే జగన్కే, జగనే బెటరు.
ఉన్నంతలో జగనే బెటర్ అంటారు.
ఎదవల్ల ఉత్తమ ఏదో అనుకోవడం ఇంకేముంది,
ఎందుకులేండి కానీ అంత పెద్ద మాటలు. మరి Chandrababu Pawan kalyan కలిశారు ఇప్పుడు, ఆ ఎఫెక్ట్ ఏమన్నా ఉంటుంది అనుకుంటున్నారా?
ఎఫెక్ట్ ఏమి ఉండదు, దానివల్ల జగన్కే ప్లస్.
Jagan ప్లస్ ఎందుకు అలా?
జన ఇప్పుడు Janasena కార్యకర్తలు చాలామంది ఏంటంటే జ Pawan kalyan నమ్ముకొని ఇండిపెండెంట్గా నించుందామని వాళ్ళు ఒక ఎంతో కష్టపడ్డారు కూడా. ఇప్పుడు తెలుగుదేశంలో రావడం వల్ల ఈ తెలుగుదేశం డామినేషన్ ఎక్కువైపోద్ది, దానివల్ల చీలిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. వైసీపీలోకి వచ్చేసారు కూడా, వచ్చేసారు ఇంకా కూడా వచ్చేస్తారు కూడా.
ప్లస్ పాయింట్ అంటారు Jagan గారు.
ప్లస్ పాయింట్. ఇంకా జ Pawan kalyan అయితే ఇంకేం ఉండదు, అనుకోవడం తప్ప ఏముండదు.
pendurtiలో Janasena ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు అసలు? Janasena Janasena ప్రభావం?
Janasena ప్రభావం ఏముండదండి. ఆ కుర్రోళ్ళు ఏదో దాడుతున్నారు కానీ ఆ టైంకి వాళ్ళు కూడా Jagan వైపే వెళ్ళిపోతారు, అది పక్కా. వాళ్ళే చెప్తారు కూడా, ఏముండదు, ఏదో వాళ్ళు బిర్యానీ పొట్లాల కోసం తప్ప ఏముండదు.
అంతే అంటారా? ఈసారి ఎఫెక్ట్ ఎలా ఉండబోతుంది ఇక్కడ pendurtiలో?
ఇక్కడ ఈసారి TDP అంటున్నారు, చూడాలి, ఛాన్స్ ఉంది అంటున్నారు.
TDP గెలిచే ఛాన్స్ ఉందంటారు. ఎందుకు అనుకుంటున్నారు మీరు అలా? అంటే మీరు YCPకి సపోర్ట్ చేస్తున్నారు, ఎక్కువ మళ్ళీ TDP గెలుస్తుందని ఎలా చెప్పగలుగుతున్నారు?
నేను పంతులు కాదు కదా, నేను జ్యోతిష్యం ఏంటి చెప్తున్నాను. Jagan అంటే అందరూ TDP అని చెప్తున్నారు.
ఎక్కువ మంది TDP అని చెప్తున్నారు.
అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలకి ఎక్కువ ఛాన్స్ ఇవ్వరు కదా, కొత్త వాళ్ళకి చూస్తుంటారు.
ఎప్పుడు మీ pendurti అంతేనా? ఎప్పుడు ఒకసారి గెలిచిన ఎమ్మెల్యే మళ్ళీ గెలిపించారంట ఇక్కడ, నిజమేనా?
అది నిజమే.
ఈసారి అదేం బ్రేక్ అవ్వదంటారా YSRCP ద్వారా?
ఏ అలాంటిది ఏం బ్రేక్ అవ్వదు. వైసీపీ మీదన ఏదొచ్చినా, వైసీపీ వచ్చినా, TDP వచ్చినా, కిందన ఎమ్మెల్యేలు ఒకసారి ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలు చేశాడంటే మళ్ళీ వాళ్ళకి వేయడానికి ఒప్పుకోరు.
ఒప్పుకోరంటారు. అంటే ఎప్పటికప్పుడు మార్చేస్తూ ఉంటారు ఫ్రెష్.
కొత్తోడు వస్తాడు, ఆయన నాలుగు బిర్యానీ పొట్లాలు ఇస్తాడు, మళ్ళీ జనాలు వేస్తారు. మామూలే. న్యాయంలో అభివృద్ధులు ఏ గాడిద గుడ్లు ఉండవు.
అభివృద్ధి ఎలా జరిగింది అనుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ ఆఫ్టర్ రాష్ట్రం విడిపోయిన తర్వాత? పోనీ అంటే ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారే కాదు.
నేను నేను వైసీపీయే నేను వైసీపీయే కానీ అభివృద్ధి అయితే జరగలేదు. పథకాలు అయితే బాగానే అమలు చేశారు, అభివృద్ధి ఏం జరగలేదు.
గతంలో Chandrababu గారు ఉన్నప్పుడు ఎలా జరిగింది అనుకుంటున్నారు?
ఆయన జరిగేటప్పుడు ఏంటంటే ఆయన ఉన్నదప్పుడు అంతా ఓపెన్ మార్కెట్ అండి. తిన్నోడు తిన్నంత తినండి, ఎలాంటిది ఏమి ఉండేది కాదు. ఒకడు ఆపడం చేయడం ఉండేది కాదు. Jagan ఏడుందంటే నువ్వు ఎంత తిన్నా అది నాకు తెలియాలంటున్నాడు. నువ్వు ఒక రూపాయి ఖర్చు పెడితే అది నాకు తెలియాలి, తెలిసే ఖర్చు పెట్టాలంటున్నాడు. ఈరోజు ఎమ్మెల్యేలు ప్రెసిడెంట్లు ఉన్నారంటే నామమాత్రానికి తప్ప వాళ్ళ చేతుల్లో ఏదీ లేదు.
డైరెక్ట్ అంతా సెంట్రల్ సెంటర్ పాయింట్.
అంతా సెంటర్ పాయింటే. వాలంటీర్కున్న వాల్యూ ఈరోజు ఎమ్మెల్యేకి లేదు.
అంతే కదా. ఈరోజు వాలంటీర్కి ఇస్తున్నారు వాల్యూ, ఎందుకంటే ఆయన చేతిలో అవుతున్న సర్టిఫికెట్లు. ఎమ్మెల్యేతో పనే ఉంది, ఇంకా ప్రెసిడెంట్తో ఏం పని ఉంది?
ఈ వాలంటీర్లే మళ్ళీ ఓట్లు వేయించలేరంటారు ఇప్పుడు మళ్ళీ Ysrcp కి?
ఈజీగా వేస్తారు. వాలంటీర్ పదివేలు కదా, పదివేలు నెక్స్ట్ ఎలక్షన్ నుంచి ఆల్రెడీ అమ్మ చెప్పేస్తారు కదా,
వాళ్ళు బాగానే వేయిస్తారు ఇప్పుడు.
వేపిస్తారు వాలంటీరు. అది అంతా ఒక పెద్ద
అదో సపరేట్
సపరేట్ అది యూనిటీ, అది బాగానే ఉంటుంది.
ఓకే ఓకే
Jagan అండి అక్కడ వీళ్ళందరూ డైలాగులు చెప్పడం తప్ప ఆయన
మీకైతే జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానం, కాకపోతే ఇక్కడైతే pendurtiలో అయితే మాత్రం TDP గెలిచే ఛాన్స్ ఎక్కువ కనిపిస్తుంది అంటారు.
ఛాన్స్ ఎక్కువ కనిపిస్తుంది.